ఇదిగోండి బెడ్రూమ్లోంచి కూడా కనిపిస్తుంది చూసారా. ఇదిగోండి చిలకలు తింటున్నాయి. పొద్దున్నుంచి వర్షం వర్షంగా ఉంది. ఇప్పుడు వర్షం ఆగేసరికి ఫుల్ వచ్చినాయి. మళ్ళీ మనం సౌండ్ చేసి బయటకు వెళ్తే ఎగిరిపోతాయి అన్నమాట. అందుకని లోపల నుంచే ఒకటైతే తలకిందులుగా ఏలాడుతూ కూడా తింటుంది.
అవి తలకిందులుగానే తింటాయి ఏంటో.
అవునా?
నాకు ఇష్టం అనుకుంటా అలాగే.
అటు ఇష్టం. రానా, మా నాన్న వచ్చారు. ఏంటో తెచ్చారు? ఏం తెచ్చారు నానా?
సమోసాలు వడలు మనం మీ అమ్మ తెచ్చాను, వేడివేడిగా బాగున్నాయి ఉంది.
అబ్బో బాగున్నా అందా? అవును, మన ఫోన్లో కూడా చెప్పింది నాకు. అయ్యానా?
అయ్యే అలాగే నీకు కూడా
నాకు కూడానా? Thank you.
కొడారి.
ఏ ఆ పెట్టేంటి చెట్టు మీద ఒక కిచకిచ కిచకిచగా అనొస్తుంది.
అయ్యి బాబు, మీ అమ్మ పెట్టదు
అది సంధ్య
సంధ్యా పెట్టంట. అయ్యయ్యో,
దాని నోరు మూయించలేమే అసలు.
అసలు. కియో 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 అంటానే ఉంటుంది.
Thank you. ఇదిగోండి మా నాన్న చల్లగా ఉందని వెదర్లో, బయట వెదర్ చూసారుగా చల్ల చల్లగా ఉంది, వర్షం పడంతాను, అందుకని సమోసాలు వడాలు తెచ్చారు.
సమోసాలు వడలు.
వడాలు కాదే, వడలు.
వడాలు ఓకే, దడేలు మనలాగా వడలు. ఓ కొంచెం ప్లేట్లో పెట్టుకుంటా. ఓపెన్ చేసే. అబ్బో వేడిగానే ఉన్నాయే.
అప్పుడే వేస్తా ఉంటారు.
ఆహా
ఏమండి కాఫీ ఇవ్వనా?
డాడీ
ఈ కొంచెం
కొంచెం అంట.
సంజు మీ అవకాశం ఉంటే తీయవే.
ఆ డాడీ టీయా? ఓకే. ఆ డాడీ
బాబాకి నాకు రెండు కప్పులు.
బాబాయ్ ఉన్నాడా? బాబాయ్ హ్యాడ్ కాఫీ. ఓకే. నా టీ కావాలంట మా నాన్నకి. ఆహాహా, తెలంగాణ నుంచి వచ్చి టీ పెట్టమంది.
అబ్బబ్బబ్బా.
మా అమ్మ కాఫీ బాగా పెట్టుద్ది, కానీ టీ నేనే బాగా పెడతా కదమ్మా.
అవును, మేము టీ అసలు పెట్టుకోం కదా.
అవును, మమ్మీ వాళ్ళు అస్సలు టీ తాగరు.
తీసావా? తీసావా? ఏంటి ఓ సర్కస్ స్పీచ్లు చేస్తున్నావు?
మరి ఒక చేత్తో తెస్తున్నాను. వావ్, వడ సమోసా, అబ్బో భలే బాగున్నాయి, నైస్ సమోసా.
ఈ సమోసా చూపించి, సమోసా వేడి వేడి సమోసా.
ఏ మాకు ఇలాంటి ఆకులే దొరకవు తెలుసా, విస్తరాకులు కదా ఇవి.
అవును,
ఇవి దొరకవు అక్కడ. మాకు అన్నీ ఇట్లా కవర్లు, అల్యూమినియం కవర్లు లాగా వేసి పెడతారు, లేదా పేపర్లు వేసి పెడతారు.
మాకులే ఏమండి అది తగ్గి.
ఇస్తరాకు, ఇస్తరాకులే మనకి ఇటు సైడే దొరుకుతాయేమో కదా ఇవి.
అవును, మాకు టిఫిన్లు అన్నీ కూడా ఇట్లా ఇస్తరాకుల్లోనే వస్తాయి.
ఓహో, మీరు ఇలాగే ఉండే ఎక్కువ డెవలప్ అయిపోయి ప్లాస్టిక్ పేపర్లు ఇవన్నీ వద్దు, ఇలాగే కావాలమ్మా.
వాడొద్దా? వేడిగా ఉన్నాయి.
ఇవి కూడా వేడిగానే ఉన్నాయి.
ఆ పిట్ట చూసావా ఆపుతుందా అసలు ఏమన్నాని చూపించలే దాన్ని.
అస్సలు ఆ కిచ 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 అంటానే ఉంది. ఎక్కడుందో అది కనిపిస్తుందా ఇప్పుడు?
పిల్లలు
ఇదిగోండి ఈ పిట్ట కనిపిస్తుందా? ఇదే సంధ్యా పిట్ట అంట.
సంధ్యా పిట్ట అదే.
కిచ్చ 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 అదిగో ఇంకోటి కూడా వచ్చింది. ఇదిగో రమ్య పిట్ట వస్తుంది ఇప్పుడు.
అయ్యో
అది అదే అది కోరస్ అని నేను వస్తేనే అది వస్తుంది. ఆ రెండు పెట్టలు కిచ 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 అని అంటానే ఉన్నాయి. అవునే, రోజు ఫంక్షన్కి రిటర్న్ గిఫ్ట్ ఇచ్చారుగా, ఇదేనా?
ఇదిగో ఇదే ఇదిదా
ఏమి ఇచ్చారమ్మా? రిటర్న్ గిఫ్ట్లు చూడడం అంటే నాకు యమ క్యూరియాసిటీ అనుకో.
ఇలా
ఏ జ్యువెలరీ బాక్స్లా ఉంది. Oh wow, nice jewellery box బాగుంది.
బాగుంది.
ఓ అందులో ఇప్పుడు నగలు పెట్టేసి నువ్వు నాకు ఇస్తావా?
అవును
ఇదేదో బాగుంది, నాకు కూడా ఇవ్వబోయారు.
అవును
ఏ వద్దండి వద్దండి నేను చెప్పి. బాగుందా ఇది రిటర్న్ గిఫ్ట్స్
బాగుందమ్మా, బాగుంది.
బాగుంది.
ఏంటే ఏం చేస్తున్నావు?
టీ పెడుతున్నా.
టీనా?
మా నాన్నకి నేను చేసి పెట్టే టీ కావాలి. ఏమైనా బిర్యానీ అడిగారా? కష్టం కూడా నాకు టీయేగా అడిగారు. ఓకే పెడతా అని చెప్పి పెడుతున్నా. నన్ను చేస్తా అన్న చేయనిస్తారండి. వద్దు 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 వద్దు, నువ్వు రిలాక్స్ ఇవ్వను అనుకో.
ఏం చేయనివ్వరు.
పంపలేదు ఎందుకు?
నువ్వు వచ్చావు, వరం లేదు, నరసమ్మ లేదు. నరసమ్మ వాళ్ళూరు బొబ్బిలి వెళ్ళింది, 5 రోజులు రాదు.
ఇప్పుడు వస్తాంట అబ్బో,
వరమేమో 15 రోజులు.
కానీ నేను వస్తున్నట్టు నాకే తెలీదు. మధ్యాహ్నం వరకు వీళ్ళకి ఎలా తెలిసిపోతే ముందే చుట్టాలు వస్తున్నారంటే చాలా మానేస్తారు.
లేదులే, వరంకేమో వాళ్ళ మామయ్య గారు చనిపోయారు, ఆ ఊరు వెళ్ళింది.
అయ్యో
నరసమ్మేమో రిజిస్ట్రేషన్ ఏదో ఉందట నరసమ్మకి, వాళ్ళ సొంత ఊరు బొబ్బిలి వెళ్ళింది.
ఓ 5 రోజులు
పిల్లలు వచ్చినప్పుడు పాపం పనోళ్ళు కూడా లేరు. పాపం ఏంటో పిల్లలు వస్తున్నారు అంటే ఈ పనోళ్ళు లేరు.
పాపం మాకాదే, మీకే పాపం. పాపం మీరే, ఎందుకంటే మేము చేస్తామన్నా మీరు ఏది చేయనివ్వరు.
మీ ఇళ్ళ దగ్గర ఎట్లానో చేసుకుంటారుగా, అక్కడ చేసుకోండి చాలు.
అందుకే పాపం సంజు రమ్య కాదు, పాపం మమ్మీ డాడీ బాబాయ్ కూడా పాపం తిరిగినోడు తిరిగినట్టే. మనిషికి చక్రాలు ఉండడంగా ఎవరైనా ఎప్పుడైనా చూసారో చూసలేదో తెలియదు, కానీ మేము మాత్రం ప్రత్యక్షంగా చూస్తుంటాం అనమాట. మా బాబాయ్ తిరుగుతూనే ఉంటాడు, ఇంట్లో పనులు, బయట పనులు, ఫ్రెండ్స్ పనులు, ఆ పనులు, ఈ పనులు. ఒక మనిషి ఇన్ని పనులు పెట్టుకుంటాడు ఒక రోజులో అనిపిస్తుంది నాకు.
హ్మ్.
మామూలుగా ఇంట్లో మాట్లాడుకుంటుంటాం కదా, మా బాబాయ్ గురించి మాట్లాడుకున్నప్పుడల్లా మా ఆయన ఆశ్చర్యపోతుంటారు అనమాట.
హ్మ్. హ్మ్. హుహు.
అంటే ఈయన ఆఫీస్కి వెళ్ళి వచ్చేసరికి అంత ఆఫీస్ పనులు ఉంటాయి, అయిపోతే ఇంట్లో పనులు కూడా అన్ని నేనే చూసుకుంటుంటా, నేనే తిరుగుతుంటా కదా. మామూలుగా మీ బాబాయ్ ఇంటి పనులు, బయట పనులు, ఫ్రెండ్స్ పనులు, ఆ పనులు, ఇన్ని పనులు ఎలా చేసుకుంటారు, అంత ఓపిక ఎలా వస్తుంది అంటూ ఉంటారు అనమాట.
ఏయ్! ఇంటి పనులంటే ఇంటి పనులు అనుకుంటారేమో. కాదు, ఇంటికి సంబంధించి ఇలాంటి పనులు. బయట పనులు, ఇలా ఏమన్నా పేపర్ పనులు ఇలాంటివి.
బయట మధ్యలో మధ్యలో వచ్చే మా పనులు
ఇలాంటివన్నీను. విడిగా ఇంటికి సంబంధించి అసలేం తెలీదు. నమో నారాయణ. కంచంలో అన్నం పెట్టుకోవటం కూడా రాదండి. కానీ ఆ!
తినేసి అలా పెడిసి వెళ్ళిపోతాడు అంతే.
అలా పడేస్తాడు. హ్మ్. కానీ 24 అవర్స్ బిజీగానే ఉంటాడు. ఆళ్ళ పనులు, ఈళ్ళ పనులు, ఫ్రెండ్స్ పనులు, చుట్టాల పనులు అసలు అలా చేస్తూనే ఉంటాడండి. నిజంగానే అలాంటి క్యాండిడేట్లు తక్కువ ఉంటారే.
ఐటమ్ రాజా
అయ్యయ్యయ్యో!
అంటే యునీక్ పీస్ అంటున్నానే
తిట్టావా? తిట్టావా ఏంటి?
కాదే, పొగిడాను.
పొగిడావా? పొగిడావా?
మరి అట్లాంటి ఐటమ్స్ కనిపించవు ఎక్కడ, అచ్చుకో ముచ్చుకో ఎక్కడో ఒకటో ఉంటాయి అంతే.
మేము కూడా అందుకనే ఏమి అనమండి. అలాంటోళ్ళు తక్కువ ఉంటారు ఎక్కడో. మా వారు కూడా ఇదివరకు అంతే. ఆయన హెల్త్ కొద్దిగా డిస్టర్బ్ అయిన తర్వాత ఇంటి పట్టున ఉంటున్నారు కానీ, లేకపోతే వాళ్ళ పనులా, ఈళ్ళ పనులా అని డ్యాడీ అంతే కదా!
చక్రాలు ఎప్పుడు అంతే చక్రాలు.
అలా తిరుగుతూనే ఉండేవాళ్ళు. ఏంటే ఈ పూటకు అవుద్దా టీ?
అది మరి టీ పొడి వేరుగా ఉన్నట్టుంది, కొంచెం టైం పడుతుంది. డాడీ స్ట్రాంగ్ కావాలా లైట్ కావాలా? స్ట్రాంగే, ఓకే. నైనా యా వినమ్రల్లే తెలంగాణ టీ తాగుండ్రి,
టీయా? తెలంగాణ టీయా?
ఏంటమ్మా?
తాగుండ్రి, టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్పుండ్రి.
ఏంటే ఆ ఫోజు?
రెస్పెక్ట్.
బాగుందా?
స్ట్రాంగ్గా కావాలన్నావు కదా.
మంచి స్ట్రాంగ్ ఇచ్చావు. చాలా రోజులు చేసి టీ తాగి.
తెలంగాణ స్పెషల్ చాయ్, రెస్పెక్ట్.
ఏంటే? రెస్పెక్ట్ సర్లేవే. కాదు, ఒకళ్ళకి టీ ఇచ్చేలోగా మొత్తం గెటప్పే మారిపోయిందేంటి?
ఇప్పుడు బాబాయ్ బయట తీసుకెళ్ళే పని ఉంది, ఇప్పుడు పద్ధతిగా తయారవ్వకపోతే బాబాయ్ బయట తీసుకెళ్ళాలంటాడు. అందుకని వినమ్రాలే ఒక మంచి చిడత వేసుకొని సార్ చాయ్ బాగుందా సార్?
ఇదేదో ఇరానీ చాయ్ ఇచ్చినంత బిల్డప్ ఇది.
చూడు మరి, తాగి చూడు నువ్వు.
బాగుంది.
బాగుందా?
తెలంగాణ చాయ్ అంట.
చాలా బాగుంది, సూపర్.
బాగుందా? పండ చూసుకో. ఇదిగోండి మా అమ్మ అప్పుడే బయట లైట్లు వేస్తావా అమ్మ?
ఇవాళ ఏ రిటర్న్ వచ్చిందమ్మా చూడు.
ఏంటి మబ్బేస్తుంది అప్పుడే. ఓ ఇదిగోండి మార్నింగ్ ఎలా ఉంటుందో చూస్తారు కదా, ఈవినింగ్ టైం ఎలా ఉంటుంది అంటే ఈరోజు చాలా త్వరగా చీకటి పడిపోయింది 5:30కే, ఎందుకంటే మబ్బుగా ఉంది కదా, పొద్దున్నంతా కూడా వర్షం పడుతూ ఉంది. ఎలా ఈవినింగ్ టైమ్స్ ఇలా ఉంటుంది.
ఇంతకుముందు కలర్ఫుల్ కలర్ఫుల్ లైట్స్ వేసింది అన్నిటి మీద, ఇప్పుడు అన్నీ వైట్స్. బాగుంది. ఇదిగోండి కృష్ణయ్య దగ్గర అంతా పొద్దున్న వర్షం పడి మొత్తం వాటర్ వచ్చేసింది, కానీ అంతా మళ్ళీ భూమిలోకి ఇంకిపోతాయి. ఇక్కడ మనకేం సిమెంట్ అది ఏం లేదు కదా, మొత్తం మట్టే కదా, మొత్తం భూమిలోకి ఇంకిపోయినాయి కృష్ణయ్య దగ్గర అంతా. అండ్ ఇదిగోండి సాయంత్రం పూట బాగుంటుంది ఇల్లు. ఇదిగోండి ఇదిగోండి మొత్తం పైన ఫస్ట్ ఫ్లోర్లోని ఇక్కడ కింద సాయంత్రం అయ్యేసరికి మా అమ్మ మొత్తం ఇంట్లో అంటే కింద ఉంటాయి కదా ఇవి, కింద ఇవి అన్నీ ఫుల్ లైట్లు వేసి వస్తుంది. మొత్తం కాంపౌండ్ వాల్, గేట్ లైట్స్, ఈ మొక్కల మీద లైట్స్, షాండ్లియర్ లైట్స్, ఇంట్లో లైట్స్, మొత్తం అన్నీ కలిపి ఈజీగా ఒక 100 లైట్లు అన్నీ ఉంటాయండి, చిన్న పెద్ద అన్నీ కలిపేసి. అటు కూడా షాండ్లియర్లు, సీలింగ్ లైట్లు ఇలాగ అన్నీ సాయంత్రం అయ్యేసరికి అంటే ఆ లైటింగ్ బాగుంటేనే మంచి ఫీల్ వస్తుంది, లేకపోతే అంతా కొంచెం డల్ డల్ ఫీలింగ్ వస్తుంది అన్నమాట. మొత్తం అన్ని ఇలాగా ఒక ఆ లైట్స్ వల్లే మంచి డివైన్ ఒక ఫెస్టివ్ are ఒక పాజిటివ్ వైబ్ వస్తుందేమో అనిపిస్తుంది. ఎందుకంటే వాళ్ళే ఉంటారు కదా ఇంట్లో, మరి ఎవ్వరు లేనట్టుగా అలా ఉన్నా బెంగ అనిపిస్తుంది వాళ్ళకి కూడా. So light gives us energy అనమాట. అన్ని లైట్లు వేసింది. రెడీయా బాబాయ్? నేను కూడా రెడీ. బాబాయ్ రెడీ అంట, మనం కూడా రెడీ, వెళ్ళిపోదాం పదండి. ఇదిగోండి మా భారతీయుడు బాబాయ్ రెడీ అయిపోయాడు.
రండి రండి, రా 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 రా.
వెళ్దామా? బాబాయ్ రెడీ, సో మేము కూడా వెళ్తున్నాం. బాయ్. బ్యాగ్ ఏది?
లోన్ ఉంది, అదిగో అక్కడ పెట్టా.
తెస్తున్నా. వచ్చే వచ్చే వచ్చేస్తున్నా. నేను జడేస్తాను చూడు, నేను జడేస్తాను చూడు, జడ. నాన్న బాయ్.
చూసాంలేవే బాబు.
నాన్న బాయ్. Mummy bye.
Bye.
ఇది నీ మనోడ్ స్టైల్. బాయ్.
ఏ డిషం ఈ ఫోన్ వద్దా?
కావాలి కావాలి.
కోమలి.